భీకరాకార గంభీర వాక్శుద్ధితో రేపవళ్ళు మెలగు వరేణ్యుడేను.
ఆగే, ఇదే అర్థం?
అవునండి.
దున్నపోత ముండా, నేనేమైనా మూర్ఖుని అనుకున్నావా?
కాదండి.
తెలుగులో చెప్పు.
అయ్యా, అది తెలుగేనయ్యా.
అవునయ్యా.
ఏమిటి నీ ఒంటి మీద ఎన్ని నగలా?
అయ్యా ఇది గిల్టివండి.
అంటే
నకిలీవండి అయ్యా.
అవునయ్యా.
మూర్ఖులారా, మేము మీలాగే మూర్ఖులు అనుకున్నారా? మాకే చెప్తారు. ఏరా, మాకంటే గొప్పవాళ్ళ కనిపించాలనుకుంటున్నావా? తీసే,
అయ్యా ఇది వేషం అండి.
చెప్పింది చెయ్యి, లేదా చంపి చెట్టుకెలా చేస్తాను. ఏం చేస్తాను?
చంపి చెట్టు గాలాడదీస్తారయ్యా.
ఇప్పుడు జెండాపై కపిరాజు అనే పాట పాడు.
అయ్యా ఇది సావిత్రి నాటకం అండి.
మాకు తెలుసు, మేము చెప్పింది బాలనాగమ్మలో.
జెండాపై కపిరాజు.
ఆగు ఆగు, ఏడుస్తూ పడుతూ ఎందుకురా?
శృతి అంతేనండి.
ఏమిటి ఏమిటి? మేము అక్కడ నిలబడి మాట్లాడుతుండగా నువ్వు కూర్చుని ఏమిటా వాయింపు?
కూర్చునే హార్మోని వాయించాలండి.
ఏమిటి మమ్మల్ని చూసి ముసి ముసి నవ్వులు?
ఏం లేదండి.
వగలు బాగానే కురిపిస్తున్నదే. ఒక మేళం పాట పాడు
రాదండి.
పాడు పాడు.
రాదండి.
ఏమిటి ఏమిటి ఇది?
అదేం లేదండి, మగోడి చేత ఆడవేషం వేయించామండి.
ఏమిటి దేశంలో ఇంతమంది ఆడవాళ్ళు ఉండగా మగబడి చేత ఆడవేషమా? చీ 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 చీ, పదండి పదండి
పవమానాసుతుడు బాసి పాదారాది నామారూపములకు.
పదండి. మూర్ఖులారా, అందరూ మూర్ఖులు చేరారు.
అల్లుడు అల్లుడు, ఏమిటిది ఏమిటిది ఏమిటిది?
అవమానమ్మా, అవమానం.
అవమానం జరిగినప్పుడల్లా ఆవేశపడి నోరు లేని చెట్లని తెగ నరికితే ఆవేశం చల్లారదల్లుడు.
ఏం చేయమంటావు మావా? నన్నేం చేయమంటావు? ఊళ్ళో వాడొక్కడే నా రాజు, వాడొక్కడే నా గొప్పవాడు, వాడొక్కడే నా పెద్దవాడు. ఊళ్ళో నాటకం జరుగుతుంటే ఊరు ఊరందరినీ పిలిచారు. వాణ్ణి పిలిచి పీఠం వేశారు, మహారాజులా కూర్చోబెట్టారు. నన్నొక్కనే వదిలేశారు. ఇది అవమానం కదా?
అల్లుడా, పిచ్చివాడా, ఆవేశాన్ని దిగమింగుకోవాలి. రారాజంతటి వాడే తనకు జరిగిన పరాభవాన్ని గుండెల్లో దిగమింగుకొని కురుక్షేత్ర మహాసంగ్రామానికే నాంది పలికాడు.
రావణ బ్రహ్మంతటి వాడే సీతా స్వయంవరంలో తనకు జరిగిన పరాభవాన్ని దృష్టిలో పెట్టుకుని సీతనెత్తుకుపోయి రామరావణ యుద్ధానికే నాంది పలికాడు. వీడొక పిట్ట. ఆవేశం తగదు, ఆలోచన కావాలి. సమయం కోసం వేచి పొంచి చూసి ఆ తర్వాత దెబ్బ కొట్టాలి. ఎక్కడ కొట్టాలి, ఎలా కొట్టాలి అన్నది <laughs> నేను చెప్తాను.
ఏమిటే అప్పుడే బట్టలు సర్దుకుంటున్నావు? ఎక్కడికి?
ఊరికి.
ఊరికా? అప్పుడే? బావురెళ్ళాలి బావురెళ్ళాలి అన్నంతసేపు పట్టలేదు, తిరిగి ఊరికెళ్ళాలంటున్నావు.
వచ్చేటప్పుడు ఏదో అనుకుని వచ్చాను, వచ్చాకే తెలిసింది
ఏమిటి తెలిసింది?
మూర్ఖుడని.
ఏమిటా మూర్ఖత్వం?
ఏమిటా, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఊ అన్నా ఆ అన్నా వాళ్ళని టపా టపా వాయించేస్తున్నాడు. అతనితో ఊరే వేగలేకపోతే పెళ్లి చేసుకుని నేనెలా వేగలను?
నీ ముఖం మనిషి కరకు మాట కరకు, కాని మనసు చాలా మంచిదమ్మా.
డాడీ, నేను మంచి చెడ్డల గురించి మాట్లాడడం లేదు. అటు విసిరిన చెయ్యి ఇటు వచ్చి తగిలిందనుకో, నేను ఫినిష్.
ఏమిటమ్మా రూప, అప్పుడే ప్రయాణమవుతున్నావట?
లేదంటే అమ్మతో ముందే చెప్పానుగా. ఏమ్మా, రేపటి నుంచి పరీక్షలు.
అలాగా, చదువు పాడు చేసుకోవద్దమ్మా. అవును, బావ ఎలా ఉన్నాడు? నచ్చాడా?
బావా టెరిబుల్.
ఒరే టెర్రిబుల్ అంటే ఏమిట్రా? తొందరగా చెప్పండిరా.
హాయ్ బావా, గుడ్ బై.
ఓ ఏమిట్రా Good bye?
Good bye.
Good bye అంటే ఏమిట్రా? ఏమిట్రా
బాబు నాకు తెలియదండి, ఆడికే తెలుసండి ఇంగ్లీషు.
చెప్పరా, నువ్వు చెప్పరా.
నిజంగా తెలియదండి, ఆడికే తెలుసండి.
అరే పశువులారా, గుడ్ అంటే మంచి కదా, బాయ్ అంటే అబ్బాయి కదా, మంచి అబ్బాయి కదా.
అవునండి. అవునండి. అయ్య బాబు, అయ్య బాబు, మాకు గొప్పగా చెప్పేశారండి. అయ్యగారు ఒక చిన్న మాట అండి, మాకంటే ఇంగ్లీష్ బాగా మీకే తెలిసిపోయింది కదండి.
ఏంట్రది?
ఇక మామూలు ఎప్పుడు ఇంగ్లీష్ అడగండి.
మీరెప్పుడు దిగారు?
మీరు అక్కడ ఎక్కినప్పుడు నేను ఇక్కడ దిగాను, మిమ్మల్ని కలవాలని, మీతో మాట్లాడాలని.
అదేమిటన్నయ్య గారు, దానికోసం ఇక్కడ దాకా రావాలా? అక్కడే మాట్లాడుకునేవాళ్ళంగా.
అక్కడెక్కడమ్మా మాట్లాడగలం?